నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. మధ్యాహ్నం 2 గంటల వరకు పేషెంట్లు వస్తూనే ఉన్నారు. సంక్రాంతి పండుగ వెళ్ళిన దగ్గర నుంచి మామూలుగా డాక్టర్ల దగ్గర రద్దీ పెరుగుతుంది. శారద దగ్గర మరింత పెరిగింది. చివరి పేషెంట్ని చూసి పంపించి ఇంటికి వెళ్ళడానికి లేచింది. లక్ష్మి మెల్లిగా దగ్గరకు వచ్చి ఏదో చెప్పాలన్నట్లు నిలబడింది. ఏంటి లక్ష్మీ! డబ్బేమైనా కావాలా? కాదు డాక్టర్ గారూ! ఇవాళ సాయంత్రం నేను రాను. మీరేమీ అనుకోకపోతే 4 రోజులు సెలవు తీసుకుంటాను. ఎందుకు? ఎక్కడికి వెళ్తావు? కుతూహలంగా అడిగింది శారద. చలంగారింటికమ్మా! వాళ్ళు ఊరొదిలి వెళ్ళిపోతున్నారట. 4 రోజులు వాళ్ళకు సాయంగా ఉండొస్తాను. శారద లక్ష్మి ముఖంలోకి చూస్తూ ఉండిపోయింది. డాక్టర్ రంగనాయకమ్మ శారద జైల్లో ఉండగా చనిపోయారు. శారద విడుదలై వచ్చాక వెళ్ళి చలంగారిని, పిల్లలను పరామర్శించి రావాలని అనుకుంటూనే ఉంది. మొదటి 2 నెలలు ఆస్పత్రిని బాగుచేసుకోవటంలో అన్నీ మర్చిపోయింది. తర్వాత వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే రోజులు గడిపేసింది. వెళ్ళి వాళ్ళ బాధను చూడగలిగే ధైర్యం లేకపోయిందా? ఇంత ఆలస్యం చేశానేమిటి అనుకుంటూ ఎక్కడికి వెళ్తున్నారట? తిరువన్నామలై వెళ్తారటమ్మా అంది లక్ష్మి. సరే, నేనూ వస్తాను సాయంత్రం. నువ్వెళ్ళు. వెళ్ళి వాళ్ళకు కావాల్సినన్ని రోజులు అక్కడ ఉండు. ఇక్కడ పనుల గురించి మేం చూసుకుంటాంలే. ఏం మంగమ్మా! చూసుకోలేమా? మంగమ్మ నవ్వి ఎందుకు చూసుకోలేం? వెళ్ళిరా లక్ష్మీ అంది. సాయంత్రం 5 గంటలకు తనకు తోచిన పళ్ళూ, ఫలహారాలు పట్టుకుని చలంగారింటికి వెళ్ళింది శారద. చలంగారొక్కరే వరండాలో కూర్చుని ఉన్నారు. వాతావరణమంతా నిశ్శబ్దంగా ఉంది. శారద వెళ్ళి దూరంగా ఉన్న కుర్చీని ఆయనకు దగ్గరగా లాగి కూర్చుంది. ఆయన చిరునవ్వు నవ్వి డాక్టర్ గారు లేరుగా అన్నారు. శారదకు దుఃఖం ముంచుకొచ్చింది. దానిని నిర్దాక్షిణ్యంగా వెనక్కి నెట్టి అప్పుడు నేను జైల్లో ఉన్నాను అంది అంతకంటే ఏమనాలో తెలియక. నేనూ జైల్లోనే ఉన్నాను అన్నారు చలం. శారద అదేమిటన్నట్టు చూసింది. మీరంతా ఉన్న జైలు కాదు, ఇంకో జైలు. ఈ ప్రభుత్వాలు కట్టించినవే జైళ్ళనుకుంటారు. చాలా జైళ్ళున్నాయి. డాక్టర్ గారు ఏ జైలుకీ దొరక్కుండా తప్పించుకుని పోయారు. మళ్ళీ చిన్నగా నవ్వి కమ్యూనిస్టులందర్నీ చంపేస్తున్నారటగా? నాకూ కమ్యూనిస్టవ్వాలనుంది. ఎట్లాగో చెప్తావా? శారద మాట్లాడలేదు కాసేపు. మీరు తిరువన్నామలై వెళ్తున్నారట? అవును. రమణమహర్షి పిలుస్తున్నారు రమ్మని. అందరం వెళ్తున్నాం.
ఈ ఆంధ్రదేశంలో వుండలేను నేనిక. మళ్ళీ ఎప్పుడొస్తారు? నేనా? నేనిక ఈ దేశం రాను. ఏముందిక్కడ? ఎవరున్నారు? అక్కడమాత్రం ఎవరున్నారు? ఆశ్రమంలో ఆ నియమాల్లో మీరుండలేరు. అక్కడ ఎవరూ లేరనేగా వెళ్ళేది. నేను ఆశ్రమంలో వుంటానని మీరెందుకనుకున్నారు? స్త్రీల విషయంలో అంత హేతుబద్ధంగా ఆలోచించే మీరు రమణమహర్షి ఫిలాసఫీ నెలా అంగీకరిస్తారు? భగవాన్ గురించి మీకు తెలియదు. ఆయన చూపే హేతువుని మీరు అంగీకరించరు. కాబట్టి అది హేతుబద్ధం కాదంటారు. నాకు ఆయన అర్థమవుతాడు. మీకు అర్థంకాడు. మనం మాట్లాడుకోవడం ఎందుకు? మీరు లేని బెజవాడ? బెజవాడకు నేను తగను. అయినా పాపం ఇన్నాళ్ళూ భరించింది. నిజానికి నీకు ఇది తగినది కాదు. ఇద్దరం ఇరుక్కుపోయాం. నేను తప్పించుకుని పోతున్నాను. నువ్వు తప్పించుకోలేవు. నీకు రాజకీయాలు కావాలి గదా? రాజకీయాలు అందరికీ కావాలి. అందరినీ అలా అనుకోనివ్వండి. మీరు కొందరే ఎందుకు ఆక్రమించుకుంటారు? శారదకు ఆ సంభాషణ కొనసాగించాలని లేదు. డాక్టరుగారి గురించి చెప్పండి. గొప్పమనిషి. ఉన్నతం ఆమె. ఆమెకు మీరంటే ఇష్టం. చెబుతుండేది మీ గురించి. శారద ముఖంలో విషాదం చూసి బాధపడవద్దు ఆమెకోసం. మనకోసం మనం బాధలు పడక తప్పదు. ఆమె గురించి ఇంకా మాట్లాడాలంటే లోపలికి వెళ్తే షౌ వాళ్ళు వున్నారు. శారద ఆ మాటల అర్థం గ్రహించి లేచి లోపలికి వెళ్ళింది. ఇల్లంతా ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టుగా వుంది. ఏవో మూటలు, పెట్టెలు ముందు పెట్టుకుని కూర్చున్నారు షౌ, నర్తకి చిత్ర. శారదకు వాళ్ళతో అంత పరిచయం లేదు. వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుంది. షౌ డాక్టర్ రంగనాయకమ్మ చివరి ప్రయాణం గురించి చెప్పింది. నాన్నకు పెద్ద దెబ్బ తగిలినట్లయింది. అందుకే భగవాన్ దగ్గరకు వెళ్తున్నాం అంది. వాళ్ళిద్దరినీ చూస్తే చలంగారి గురించి దిగులు పడనవసరం లేదనిపించింది. వీళ్ళ ప్రేమ ఆయన్ని కాపాడుతుంది అనిపించింది. కానీ వీళ్ళేం చేస్తారు అక్కడ? ఆ ప్రశ్నకు సమాధానం కాలం చెప్పాల్సిందే. కాసేపు ఆ మాటా ఈ మాటా మాట్లాడి ఏం కావాలన్నా తనకు లక్ష్మితో కబురు చెయ్యమని చెప్పి బయటికి వచ్చింది. చలంగారు అలానే కూర్చుని వున్నారు శూన్యంలోకి చూస్తూ. ఆయనకు నమస్కారం చేసింది. చిరునవ్వే సమాధానం, వీడ్కోలు కూడా. వేసవి శెలవులకు నటాషా బెజవాడ వచ్చింది. ఎదిగే వయసులో తల్లికి దూరంగా వుండడం వల్లనేమో నటాషాకు శారద దగ్గర అంత చనువు లేదు. శారదకిప్పుడు క్షణం తీరిక లేదు. ప్రాక్టీసు విపరీతంగా పెరిగింది. సాయంత్రం తనే ఇళ్ళకు వెళ్ళి వైద్యం చేయడం మానకపోవడంతో రాత్రిళ్ళు కూడా ఆలస్యం అవుతోంది.
కాన్పు కేసులుంటే రాత్రంతా ఆస్పత్రిలోనే గడిపేస్తోంది. మూర్తి మళ్ళీ ప్రాక్టీసు పెడదామా అని ఆలోచిస్తున్నాడు. శారదకు చాలా ఇష్టమైన రాజమ్మ, కోటేశ్వరమ్మ, సూర్యావతి అందరూ జైలునుంచి విడుదలై అట్నించి అటే అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఎవరైనా వస్తారేమో అని ఎదురుచూడ్డం మానలేదు శారద. తనతో కలిసి పనిచేసిన వారి మరణవార్తలు విన్నరోజు ఏ పనీ చెయ్యలేని నిస్సత్తువ కమ్ముతుంది. ఎందుకు ఆపరు ఈ పోరాటాన్ని? సమాధానం చెప్పేవాళ్ళు లేరు. రామస్వామి తనలాగే పార్టీతో విభేదిస్తున్నానని చెప్పి జైలునుంచి విడుదలయ్యాడు. ఆయనను పార్టీ బహిష్కరించిందని చెప్పి బాధపడ్డాడు. విభేదాలున్నప్పుడు చెప్పకుండా ఎట్లా? నేను రహస్య సమాచారాలేమీ చెప్పలేదే? నన్ను ఇట్లా చేయడం ఏమిటి అని ఆయన దుఃఖిస్తుంటే ఒకసారి ఇదంతా ముగిశాక మనందరం మళ్ళీ పార్టీలో పనిచేస్తాం. బాధపడకండి అని ధైర్యం చెప్పింది. ఒకరోజు మూర్తి ఒక వార్తతో వచ్చాడు. మనవాళ్ళు రష్యా వెళ్ళారట. ఎందుకు? ఆశ్చర్యపోయింది శారద. స్టాలిన్ తో మాట్లాడి అప్పుడు తేల్చుకుంటారట పోరాట విరమణ చెయ్యాలా లేదా అని. శారద నిర్ఘాంతపోయింది. స్టాలిన్ కెలా తెలుస్తుంది? పోరాటం మొదలుపెట్టి నిండా దానిలో మునిగి దానిని నడిపిస్తున్న వీళ్ళకు తెలియనిది స్టాలిన్ కెలా తెలుస్తుంది? ఏమో వెళ్ళినమాట మాత్రం నిజం. నాకు నమ్మాలనిపించటం లేదు. ఇదంతా ప్రభుత్వ ప్రచారమేమో? కాదు శారదా! నాకు నమ్మకంగా తెలిసింది. స్టాలిన్ ఏం చెబుతాడో ఏంటో? అది పోరాటం గురించి వీళ్ళు చెప్పేదాని మీదనే ఆధారపడుతుంది. ఆయన ఇక్కడి వార్తలను రోజూ చదివి పోరాటాన్ని అధ్యయనం చేసేంత తీరికగా ఉంటాడా? యుద్ధం ముగిసిన తర్వాత దేశనిర్మాణంలో మునిగి ఉండడూ? ఆయన ఏం చెబితే అది చేస్తారా? నవ్వాలా? ఏడ్వాలా? తెలియడం లేదు. శారదకు కోపంగా ఉంది. బాధగా ఉంది. నిజంగా ఏడ్వాలని ఉంది. అన్ని ఉద్వేగాలను అణచుకుని తన పనిలో తాను మునిగిపోయింది. కొద్ది కాలంలోనే పోరాట విరమణ గురించి ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన రావటంతో శారదకు కాస్త తెరిపి చిక్కినట్లయింది. నెమ్మదిగా పరిస్థితి చక్కబడుతోంది. అజ్ఞాతంలో ఉన్న కామ్రేడ్స్ తిరిగి వస్తారు. జైళ్ళలో ఉన్నవారు విడుదలవుతారు. మళ్ళీ ఒక అంతర్గత చర్చ మొదలవుతుంది. సంవత్సరంలో పరిస్థితి చక్కబడి మళ్ళీ పార్టీలో పనిచేయవచ్చు అనుకుంటే ఒకవంక ఆనందం, మరోవంక దుఃఖం. అమ్మా! అంటూ వచ్చిన నటాషాను దగ్గరగా తీసుకుని రెండు చెంపలూ ముద్దు పెట్టుకుంది. నటాషా అడిగిన వాటికన్నీ ఒప్పుకుంది. మూర్తి కోసం ఎదురుచూస్తూ కూర్చుంది శారద. అనుకున్న సంవత్సరం గడిచిందిగాని మిత్రులెవరూ కలవలేదు. శారదను, మూర్తిని చర్చలకో, మీటింగులకో పిలవలేదు. అజ్ఞాతం నుండి తిరిగొచ్చిన వాళ్ళు కూడా శారదతో మాట్లాడేందుకు రాలేదు. పార్టీ విధానాన్ని తప్పుబట్టిన చాలామందిని ఆత్మవిమర్శ చేసుకోమని తిరిగి పార్టీలో చేర్చుకున్నారు. శారద విషయంలో అలా జరగలేదు. రామస్వామిగారిని కూడా చేరమన్నారనీ, ఆయన తన ఆత్మాభిమానానికి దెబ్బ తగిలిందని తిరిగి పార్టీలోకి వెళ్ళలేదనీ తెలిసింది. కొన్ని రోజుల తర్వాత ఆయనే స్వయంగా వచ్చాడు. రామస్వామికి శారదంటే చాలా అభిమానం, గౌరవం. ఆయన తన నిర్ణయాన్ని శారదకు వివరించాలనుకున్నాడు. శారద ఆయన చెప్పింది విని ఆయన చేసింది సరయినదేనని గట్టిగా చెప్పింది. మీరు మీ నిర్ణయం స్వతంత్రంగా తీసుకున్నారు. దానిలో తప్పేమీ లేదు. మీలాంటి వాళ్ళను పోగొట్టుకున్న పార్టీ నష్టపోతుంది. మీలాంటి వాళ్ళను పోగొట్టుకోలేదా? మీ విలువ తెలుసుకోలేదు కదా? వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉండి ఉంటాయి పేలవంగా నవ్వింది శారద. మీ వృత్తిమీద మీరు కేంద్రీకరించండి. అది తక్కువ ప్రజాసేవ కాదు. అది నేనెప్పుడూ ఆపలేదు. ఇప్పుడు మరింత సమయం దొరికింది. మరింత పని పెంచుకోకపోతే నేను బతకలేను. జైళ్ళలో ఉన్నవారి గురించి, చనిపోయిన వారి గురించి మాట్లాడుకుంటుంటే కాలమే తెలియలేదు. శారదకు ప్రసూతి కేసు ఉందని కబురొచ్చింది. రామస్వామిగారికి వీడ్కోలు చెప్పి శారద ఆస్పత్రికి వెళ్ళింది. 1952 జనవరిలో ఎన్నికలనే నోటీసు వచ్చింది. రాజకీయ పార్టీలన్నీ రంగంలోకి దిగాయి. కమ్యూనిస్టులకు పోరాట విరమణ చేశామనే నిస్పృహ లేకుండా ఎన్నికలలో గెలిచి తమకు ప్రజాబలం ఉందని నిరూపించుకోవాలనే ఉత్సాహం పెరిగింది. కాంగ్రెస్లో గ్రూపులు ఎక్కువైపోయాయి. ప్రకాశంగారు నిండా సంవత్సరం పని చేశాడో లేదో ఆయనను దించి ఉమాండూరు రామస్వామి రెడ్డియారుని ముఖ్యమంత్రిని చేసేవరకు కామరాజ్ నిద్రపోలేదు. వాళ్ళిద్దరికీ కూడా సంవత్సరం కన్నా పొసగలేదు. కాంగ్రెస్ పార్టీ లోపలే ఆయన మీద విశ్వాసరాహిత్య తీర్మానం పెట్టి నెగ్గించి కుమారస్వామి రాజాను ముఖ్యమంత్రిని చేశారు. ఆ మంత్రివర్గం మీద ప్రజలకు అసలు విశ్వాసం లేకుండా పోయింది. దాంతో కాంగ్రెస్ వాళ్ళు చాలా రకాల ప్రయత్నాలు చెయ్యందే గెలవలేమనుకున్నారు. ఆంధ్ర ప్రాంతంలో ప్రజల్లో కమ్యూనిస్టుల మీద చాలా సానుభూతి వచ్చింది. పైగా 1952లో మొదటిసారిగా రైతుకూలీలు, హరిజనులు ఓటర్లయ్యారు. జమీందార్లకు, ధనిక రైతులకు వ్యతిరేకంగా పనిచేసే కమ్యూనిస్టులంటే వారికి అభిమానం ఉండడంలో ఆశ్చర్యం లేదు. గెలవడానికి కావలసిన ప్రచార దళాలు, సాహిత్యం అన్నీ సమరోత్సాహంతో నిండి ఉన్నాయి. శారద ఎన్నికలను దూరం నుంచి చూస్తూ తన దగ్గరకు వచ్చేవారిలో కొందరికి ప్రత్యక్షంగా, మరికొందరికి పరోక్షంగా కమ్యూనిస్టులకు ఓటెయ్యమని చెబుతూ వైద్యం మీద మనసు లగ్నం చేసింది. నటాషా చదువు ఉండనే ఉంది. ఏ కొంచెం సమయం దొరికినా నటాషాతో ఆటలూ, పాటలూ, చదువులూ వీటితో ఆనందంగానే ఉంటోంది. మూర్తి అసంతృప్తిగా ఉండడం శారదకు తెలుస్తూనే ఉంది. అతనికిప్పుడు పనిలేదు. పార్టీకోసం మద్రాసులో ఉన్న కాస్త ప్రాక్టీసూ వదులుకుని బెజవాడ వచ్చేశాడు.
ఇప్పుడు పార్టీ పనీ లేదు. మళ్ళీ మద్రాసు ప్రాక్టీసంటే ఒకవైపు ఆంధ్రరాష్ట్రం కావాలనే ఉద్యమం ఊపందుకుంది. తీరా మద్రాసులో కోర్టుకెళ్ళడం మొదలుపెట్టగానే హైకోర్టు బెజవాడకే రావచ్చు. మరింకెక్కడికైనా రావచ్చు. అప్పుడు మళ్ళీ కథ మొదట్నించీ మొదలుపెట్టాలి. ఈ ప్రశ్నలకు సమాధానాలు ఎవరూ ఇవ్వగలిగినవి కావు. పుస్తక పఠనంతో ఎంతకాలం గడపాలా అని మధనపడటం శారద గమనించింది. అందువల్లే అతను మద్రాసు తరచూ వెళ్తున్నా అతని పరిస్థితి అర్థం చేసుకుంది. మూర్తికి బెజవాడలో కంటే మద్రాసులో స్నేహితులెక్కువ. వృత్తిపరమైన చర్చలకు కూడా అదే అనువైన ప్రదేశం. నాకీ ప్రాక్టీసు లేకపోతే ఏమయ్యేదాన్ని? పిచ్చెక్కిపోయేది పాపం మూర్తి అని అతనికి తన సహకారం పూర్తిగా ఇచ్చింది. దుర్గాబాయి ఎన్నికల్లో పోటీ చేస్తుందంటే శారదకు చాలా సంతోషమనిపించింది. దుర్గ గెలిచి కేంద్రంలో మంత్రయితే దేశానికి చాలా మేలు జరుగుతుందని అనేకమందిలానే శారద ఆశపడింది. దుర్గ ఎన్నికల ప్రచారంలో తాను కూడా పాల్గొందామంటే దుర్గకు పోటీగా కమ్యూనిస్టు పార్టీ తన అభ్యర్థిగా కంతేటి మోహనరావుని నిలబెట్టింది. కమ్యూనిస్టుకి వ్యతిరేకంగా ప్రచారం చెయ్యలేననిపించింది శారదకు. దుర్గ గురించి రాజమండ్రిలో ఎవరు చేసే ప్రచారం మాత్రం ఏముంటుంది? రాజమండ్రిలో ఎన్ని చైతన్యదీపాలు వెలిగించింది దుర్గ. అక్కడికి తను వెళ్ళి దుర్గను గురించి మాట్లాడడం అనవసరం అనుకుంది. రాజమండ్రిలో దుర్గ గెలవకపోతే మరింకెవరు గెలుస్తారు? ఈ ఆలోచనలతోనే దుర్గకు తన అభినందనలు తెలుపుతూ ఉత్తరం రాసింది. అన్నపూర్ణ రాజమండ్రిలో ప్రచారానికి సిద్ధమై వచ్చింది. దుర్గాబాయిగారితో నీకున్నంత స్నేహం నాకు లేదు కదా! కాస్త రికమండేషన్ లెటరు సిఫార్సు చేస్తూ ఉత్తరం ఇస్తావేమోనని వచ్చాను అంది నవ్వుతూ. నువ్వు పోటీ చెయ్యాల్సింది అన్నపూర్ణా! అంది శారద. అన్నపూర్ణ విరగబడి నవ్వింది. నవ్వి నవ్వి ఆయాసపడి ఆగి ఎన్నికలంటే ఏమనుకుంటున్నావు? డబ్బు, పెద్ద నాయకుల అండ ఇవన్నీ కావాలి. దుర్గాబాయి డబ్బు ఖర్చు చెయ్యనవసరం లేదు. ప్రజలు ఆమె పేరు చూసి ఓటేస్తారు కదూ! ఆమె అంటే రాజమండ్రి ప్రజలకు కన్నకూతురు లాంటిది. తోడబుట్టిన చెల్లెలి వంటిది. ఎన్ని పనులు చేసింది. ముఖ్యం రాజ్యాంగసభ సభ్యురాలిగా నెగ్గుకు వచ్చింది. నాకు చాలా గౌరవం. అందుకే ఎన్నికల వరకూ రాజమండ్రిలో ఉండి దుర్గాబాయమ్మగారికి కావలసిన సహకారం అందించి వద్దామని బయల్దేరా. అవసరమైతే నాకూ కబురు చెయ్యవోయ్ నేనూ వస్తానోయ్. అవసరం రాదు. ఒక కమ్యూనిస్టుమీద పోటీ చేస్తున్న దుర్గాబాయి తరపున మరొక కమ్యూనిస్టు ప్రచారం చేయడం వింతగానే ఉంటుందనుకో! నవ్వింది అన్నపూర్ణ. శారద కూడా నవ్వింది. ఆ నవ్వులో కొంచెం విషాదం కలగలిసింది. బాధపడకు శారదా! బాధలేకుండా ఉండదోయ్! దాదాపు పాతికేళ్ళు ఊపిరిగా పీల్చుకున్న విశ్వాసాలు, పెంచుకున్న ఆశయాలు ఎలా తుడిచివేయగలం? ఒక్కోరోజు రాత్రి అంతా గుర్తొచ్చి గుండె నీరైపోతుంది. అందరూ గుర్తొస్తారు. అసలేమీ అర్థం కానట్లుంటుంది. ఎందుకిలా? ఎందుకిలా? అని పిచ్చిగా ప్రశ్నిస్తాను. కానీ సమాధానం చెప్పేదెవరు? కాలం ఒకటే. కాలం చెప్పింది నేననుకున్నది సరైనదని. పోరాట విరమణ చెయ్యాలని అందరూ అనుకున్నారు. చేశారు. అదే మాట వాళ్ళకంటే ముందు చెప్పడం నేరమెలా అవుతుందో, దానిని వాళ్ళెలా సమర్థించుకుంటున్నారో నాకు తెలియదు. సరే పోనీ. నేనొక కమ్యూనిస్టుగానే జీవిస్తున్నాను. సభ్యత్వం పార్టీలో లేదేమో. కానీ ఆ విలువలు పాటించేవారిలో నేను సభ్యురాలినే. సహచరినే. నడుస్తూనే ఉంటాను. నడక ఆపకపోవడం ముఖ్యం. నడకే ముఖ్యం. ప్రయాణమే అసలు విషయం, సారాంశం. ఆవేశంగా మాట్లాడుతున్న శారద చేతులను ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకుంది అన్నపూర్ణ. సాయంత్రం రైలుకి మా అమ్మాయి స్వరాజ్యం వస్తుంది శారదా! ఈ నెలరోజులూ నీతో ఉంటుంది. అవునా? మరి చెప్పవేం ఇంతసేపూ? స్వరాజ్యం వస్తే ఇల్లు కళకళలాడుతోంది. నటాషాకూ బాగుంటుంది. మన స్నేహం పిల్లలకు అర్థం కావాలనే స్వరాజ్యాన్ని బతిమాలి ఒప్పించాను. గుంటూరు వదిలి ఎక్కడికీ వెళ్ళదు. శారదానికేతన్ లో పాఠాలు చెబుతుందిగదా! అదే కాలక్షేపం. పెళ్ళి చేసుకోమంటే వద్దంటుంది. వచ్చే ఏడు విశాఖపట్నం పంపి ఎమ్. ఏ. అన్నా చదివించాలనుకుంటున్నాను. అవునోయ్! బి. ఏ. తో ఆపటం ఏంటి? అవకాశాల్లేని వాళ్ళు లేక చదవటంలేదు. స్వరాజ్యం చదవకపోవటమేమిటి? అది చదువుతాననే అంది. పోయినేడాది చేరవలసింది. సరిగ్గా అదే సమయానికి ఆరోగ్యం పాడయి సంవత్సరం వృధా అయింది. పెళ్ళి? అన్నపూర్ణా! నువ్వు కూడా పెళ్ళంటావేమిటోయ్? హాయిగా చదువుకుని ఉద్యోగంలో చేరి అప్పుడాలోచించవచ్చులే. అన్నపూర్ణ కూతురు తన దగ్గర నెలరోజులుంటుందంటే శారదకు ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఆ రాత్రి కూతురిని శారదకప్పగించి రాజమండ్రి రైలెక్కింది అన్నపూర్ణ. శారదంటే స్వరాజ్యానికి ఇంతకుముందు గౌరవంతోపాటు భయం కూడా ఉండేది. ఆ భయంతోనే తల్లి రమ్మంటే వెంటనే ఒప్పుకోలేదు. 20 ఏళ్ళ స్వరాజ్యం శారదను చాలా తక్కువసార్లే చూసింది. చూసినప్పుడు శారద చొరవ, ఠీవి, ఎవరితోనైనా సూటిగా మాట్లాడే తీరు ఇవన్నీ స్వరాజ్యానికి కొంత బెరుకు కలిగించాయి. అదంతా 2 రోజుల్లో పోయేలా చేసింది శారద. స్వరాజ్యం శారదను పెద్దమ్మా అని పిలవటం మొదలుపెట్టింది. నటాషా అక్కా అక్కా అంటూ స్వరాజ్యాన్ని వదలటం లేదు. ఇద్దరికీ 11 ఏళ్ల తేడా. స్వరాజ్యం వెనకాలే తిరుగుతూ ఏవో కబుర్లు చెప్పటం అలవాటయింది నటాషాకు. శారద దగ్గరున్న పుస్తకాలు స్వరాజ్యానికి ప్రధానాహారం, చిరుతిండి కూడా అయిపోయాయి. సుబ్బమ్మగారు ఈ స్వరాజ్యం చూడు, అన్నం తింటూ కూడా పుస్తకం వదలదు అని చెప్తే భేష్ అని మెచ్చుకున్నారు మూర్తి, శారదలు. సుబ్బయ్య దగ్గర ఇన్ని పుస్తకాలు, ఇంత వైవిధ్యమైన సాహిత్యం లేదు. ముఖ్యంగా ఆంగ్ల సాహిత్యం ఇంత లేదు. స్వరాజ్యం ఆ పుస్తకాల మీద పడింది. మూర్తి రోజూ కాసేపు ఎవరో ఒక రచయిత గురించి స్వరాజ్యానికి చెప్తున్నాడు. ఆ రోజు శారద పెందలాడే హాస్పిటల్ నుంచి వచ్చింది. వరండాలో చల్లగాలి వీస్తోంది. అక్కడ కూర్చుని మూర్తి షేక్స్ పియర్ నాటకాల గురించి స్వరాజ్యానికి చెబుతుండగా శారద వచ్చింది. తనూ కాసేపు వింటూ కూర్చుని పైకి వెళ్ళి హామ్లెట్ పుస్తకం తెచ్చింది. హామ్లెట్ గురించి అంతా చెప్పాము. కాస్త చదివి రుచి చూపిద్దామోయ్ మనమ్మాయికి. మనం చదివి కూడా చాలా రోజులయింది కదా! మూర్తి ముఖం వికసించింది. అదివరకు ఎంత ఒత్తిడి పనిలోనూ కాసేపయినా కలిసి ఒక పుస్తకంలో కొన్ని పేజీలైనా చదివేవారు. కలిసి ఒక పాటైనా పాడుకునేవారు. రెండేళ్ళుగా స్తబ్దత. ఏ పనిమీదా ఆసక్తి లేకుండా ఎవరి పని వారిదన్నట్లు బతుకుతున్నారేమో. స్వరాజ్యం పుణ్యమా అని మళ్ళీ సాహిత్యం వారి మనుగడలోకి వచ్చింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.